తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తులకు దండాలు. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో చెరువుల కబ్జాలు, అక్రమ నిర్మాణాలు, నాలా కబ్జాలు, ఆ, మూసీ కబ్జాలు. ఇక్కడ ఆ, అంటే మేము న్యాయమూర్తులకు విజ్ఞప్తి, ఒక రిక్వెస్ట్ ఏంటంటే, జడ్జి అందరికీ సార్లకు దండాలు. ఎందుకు ఈ వీడియో తీస్తాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నామంటే, అవినీతి అధికారుల ఈ- అసలు వాళ్ళ గురించి చెప్పనక్కర్లేదు. మొన్న నాంపల్లి ఇన్సిడెంట్, ఫైర్ ఇన్సిడెంట్, ఎంతమంది చిన్న పిల్లలు, ఎంతో భవిష్యత్తు గల పిల్లలు చనిపోయారు. అంతమంది గుల్ గుల్జార్ రోజు చాలా సార్లు ఈ ఫైర్ యాక్సిడెంట్ లో చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారంటే అక్రమ నిర్మాణాలు, అంటే దారి వెళ్ళేందుకు దారి లేదు. ఫైర్ సేఫ్టీ ఏం చేస్తున్నారు జిహెచ్ఎంసీ అంటే ప్రతి ఒక్క అధికారి అవినీతికి పాల్పడుతున్నాడు. తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఎన్నోసార్లు ఆదేశాలు ఇచ్చింది అక్రమ నిర్మాణాల మీద, అయినా కూడా ఎవరు పట్టించుకోవట్లేరు. అంటే ఏంటి, ఇక్కడ ఉన్నత న్యాయస్థాన ఆదేశాలను గౌరవిస్తలేరు. మన తెలంగాణ పురపాలక శాఖ మంత్రి నిద్రపోతున్నాడు, ఆయన నిద్రపోతున్నాడు. కాబట్టి తక్షణమే ఈ యొక్క అవినీతి అధికారులను సస్పెండ్ చేయండి. ఎందుకంటే ప్రాణాలు పోతున్నా కూడా ఎవ్వరు కూడా అసలు స్పందించలేరు. ఇక హడావిడి చేస్తున్నారు, హాస్పిటల్ తీసుకెళ్లి అది ఇది చేస్తున్నారు, చనిపోయినారు, సంతాపం ప్రకటిస్తున్నారు. కానీ అవినీతి అధికారుల మీద మాత్రం ఎలాంటి చర్యలు లేవు. ఒక విజ్ఞప్తి చేస్తున్నాము మేము. ఏంది ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తుంది. నేను ఒక ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్న ఒక జర్నలిస్ట్ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. న్యాయస్థానాలను హెచ్ఆర్సీలో చూడండి ఉన్నాయి, లోకాయుక్తలో ఉన్నాయి, మేము పిటిషనర్స్ మేము హైకోర్టులో ఉన్నాయి. ఎంతో మంది పర్యావరణ పర్యావరణవేత్తలు, సామాజిక కార్యకర్తలు ఆ, ఎంతో పోరాటం చేస్తున్నారు ఈ చెరువుల పరిరక్షణ కోసము. ఆయన కూడా హైడ్రా ఏర్పాటైంది, కానీ హైడ్రా మొత్తం బక్వాస్ అయిపోయింది. హైడ్రా ఎస్ చెరువుల పరిరక్షణ కాదు, వాళ్ళు చెరువు సుందరీకరణ అంట. చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో సుందరీకరణ చేస్తున్నారు. వే- వందల కోట్ల డబ్బులు వృధా చేస్తున్నారు. అంటే <clears throat> court న్యాయస్థానాల ఆదేశాలను కూడా గౌరవిస్తలేరు. కాబట్టి మా న్యాయస్థానాలకు మాకు విజ్ఞప్తి, తక్షణమే సీరియస్ గా ఉండే ఒక ఆ, మీరు ఆదేశాలు కాదండి.